Welcome to A P Today News. Srikakulam జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గంలోని ఇచ్చాపురం మున్సిపాలిటీకి రాష్ట్ర స్థాయి పదవులున్న బీజేపీ నేతలు, పలువురు స్థానికులు ఇరవై మూడో వార్డులో జరిగిన కార్యక్రమంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి ధనంజయ రెడ్డి, జిల్లా కార్యదర్శి బోర తులసయ్యతో పాటు స్థానిక పలు కుటుంబాలు వైసీపీలో చేరాయి. మాజీ ఎమ్మెల్యే పిరియా సాయిరాజ్ వారికి వైసీపీ కండువాలను కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పిరియా సాయిరాజ్ మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా అఖండ విజయం సాధిస్తుందని, ఇచ్చాపురంలో వైసీపీ భారీ మెజార్టీతో గెలవబోతుందని అన్నారు. పార్టీలో చేరిన వారికి అభినందనలు తెలియజేస్తూ వైసీపీ గెలుపుకు కృషి చేయాలని కోరారు. పార్టీలో చేరిన బీజేపీ నాయకులు మాట్లాడుతూ వైసీపీని భారీ మెజార్టీతో గెలిపించడంలో తాము భాగస్వాములు అవుతామని అన్నారు. వైసీపీ సీనియర్ నాయకుడు చాట్ల తులసీదాస్ రెడ్డి చొరవతో నిర్వహించిన ఈ చేరికల కార్యక్రమంలో municipal chairperson, vice chairperson Rajalakshmi, Bharathi Divya, Swarnamani, M P P Borapushpa, councillor Dilip Kumar, party senior నాయకులు పిలక యాదవ్ రెడ్డి, మలివాడ ప్రకాష్ పట్నాయక్ తదితరులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్, ఇతర నేతలు పాల్గొన్నారు. అనంతరం ఇరవై రెండో వార్డులో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు.
తులసిరావు గారు మరియు జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులైనటువంటి బీజేపీ తులసిరావు గారు అలాగే ధనుంజయ్ గారు కూడా ఈ పార్టీలో జాయిన్ అవ్వడం వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల తాలూకా జగన్మోహన్ రెడ్డి తాలూకా ఆశయాలను కానీ, జగన్ జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధాంతాలు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా పథకాలను కానీ ఆకర్షించి ఆకర్షితులై ఈరోజు ఇద్దరు కూడా కలవడం, వాళ్ళతో కొంతమంది కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు కలవడం చాలా సంతోషదాయకంగా ఉంది. ఈరోజు వీళ్ళు కలిసిన తర్వాత ఈ వీళ్ళని చూసి ఇంకా చాలామంది కూడా మన వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి వాళ్ళని సాధారణంగా స్వాగతిస్తూ వారు తప్పనిసరిగా రేపు జరగబోయే అసెంబ్లీ ఎలక్షన్లో విజయ అమ్మగారికి సహకరించి మంచి మెజార్టీ తేవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ఇచ్చినటువంటి మంచి సుపరిపాలన గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో జగన్ గారు ఇప్పటి వరకు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి అనేక సంక్షేమ పథకాల పట్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు కోట్ల మంది జనాభాలో సుమారు తొంభై శాతం మంది ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల పూర్తి స్థాయిలో ఆకర్షితులై ఎంతోమంది జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతూ వాటి వరకు రావడం జరుగుతుంది. మరి అందులో భాగంగా ఇవాళ మా సోదరులు ఎవరైతే బీజేపీ నుంచి ఉన్నటువంటి మా సోదరులు కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పరిపాలన మెచ్చి, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన మెచ్చి, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆయన రానున్న కాలంలో ఆయన ప్రజలకి ఇచ్చినటువంటి మాటను ఏ రకంగా నిలబెట్టుకుంటారన్న విషయాన్ని కూడా పూర్తిగా వాళ్ళందరూ కూడా అది ప్రజలకి తెలియజేస్తూ, అందులో భాగంగా వాళ్ళందరూ కూడా మాతో పాటు భాగస్వాములై ఇవాళ రానున్న కాలంలో మళ్ళీ జగన్ గారిని సీఎం చేయడానికి పూర్తి స్థాయిలో వాళ్ళు కూడా మాతో పాటు కృషి చేయడానికి ముందుకు రావటం మేమందరం కూడా దాన్ని సాధారణంగా ఆహ్వానిస్తూ వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాం. చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి ఖచ్చితంగా రోజు రోజుకి పెరుగుతున్నటువంటి ఆదరణ చూసుకుంటే ఖచ్చితంగా ఈ వచ్చేటువంటి ఎన్నికల్లో ఏదైతే జగన్ గారు చెప్పినట్టుగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు గెలవటం ఖాయం, అందులో ముఖ్యంగా ఇచ్చాపురం నియోజకవర్గం ఉండటం ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా అందరికీ మనవి చేసుకుంటూ, మరి చాలా చక్కగా ఇవాళ మన పెద్దలు వచ్చేటువంటి విధానం బట్టి ఇంకా రానున్న కాలంలో కూడా పెద్ద ఎత్తున చాలా మంది చేరికలు చాలా పార్టీల నుంచి వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. పూర్తి స్థాయిలో దిగ్విజయంగా ఎన్నికల సమయానికి అన్ని రకాలుగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతమై గెలుపు దిశగా నడవడానికి అన్ని రకాలుగా అవకాశం ఉందని చెప్పి, ఖచ్చితంగా అత్యధిక మెజారిటీ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే వస్తుందని చెప్పి సందర్భంగా అందరికీ మనవి చేసుకుంటూ, మరి ఈ సందర్భాన్ని ఉద్దేశించి మన తులసయ్య గారు రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.